హాయ్ అందరికీ, welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇటు కేంద్రం నుంచి అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమగ్ర సమాచారం మన ఛానల్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. జెన్యూన్గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందండి. ఇక ఈరోజు వీడియో ఏంటంటే రైతులకు క్రేజీ ఆఫర్ అనమాట. మీ ఖాతాలోకి లక్ష అరవై వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. అవి ఏ విధంగా వస్తాయి, ఎలా వస్తాయి అనే డీటెయిల్ సమాచారాన్ని అయితే తెలుసుకుందామండి. రైతులకైతే ఎంతగానో ఉపయోగపడుతుంది ఈ వీడియో. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు గవర్నమెంట్ పథకం అమలు కాబోతుందన్న విషయం అందరికీ తెలిసిందేనండి. దీంతో పాటుగా కొన్ని గత కొన్నేళ్లుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను ఆదుకునేందుకు అనేక కొత్త పథకాలను ప్రవేశపెడుతున్నారు. అందులోంచి ఒక్కొక్క స్కీమ్ గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. అయితే ముందుగా మీరు చేయవలసింది ఏంటంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. మీరు ఇలా చేస్తేనే వీడియో అనేది కంప్లీట్గా అర్థమవుతుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయలు వస్తాయన్న విషయం తెలిసింది అందరికీ. కాకపోతే దీంతో పాటుగా రైతులకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా కొన్ని స్కీమ్స్ అయితే అమల్లో ఉన్నాయండి. వాటి గురించి చాలామంది రైతులకి తెలియదు అనమాట. ఈ వీడియో ద్వారా ప్రతి రైతు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అయితే జరిగిందండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక తెలుసుకోండి. అలాగే మీ తోటి రైతులు కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. గత కొన్నేళ్లుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను ఆదుకునేందుకు అనేక కొత్త పథకాలను ప్రవేశపెడుతున్నారు. అన్నదాత శ్రేయస్సు కోసం వినూత్నంగా ఆలోచిస్తూ బెనిఫిట్ జరిగేలాగా ప్లాన్స్ కూడా చేస్తున్నారు. ఇందులో భాగంగానే రైతులకు ప్రత్యేకంగా కిసాన్ క్రెడిట్ కార్డు అనేది ఇస్తున్నారండి. దేశంలోని కోట్ల మంది రైతులకు లాభం కలిగించేలాగా పలు చర్యలు చేపట్టింది కేంద్రం. రైతులకు పంట సాయం చేస్తూనే వారి ఆదాయం పెంచడం కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వస్తున్న సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు కిసాన్ క్రెడిట్ కార్డు అందుబాటులోకి తీసుకొచ్చింది. దానికి ఇప్పుడు మన రైతులందరికీ కూడా కిసాన్ క్రెడిట్ కార్డు అనేది ఇవ్వబోతున్నారు అనమాట అండి. రైతులు పంట పండించడానికి సమయానికి డబ్బులు లేక ఇబ్బందులు పడకుండా ఉండేందుకు గాను కేంద్ర ప్రభుత్వం కిసాన్ క్రెడిట్ కార్డును స్కీమును ప్రారంభించిందనమాట. ఈ కార్డు ద్వారా రైతులు తక్కువ వడ్డీకే లోన్ అనేది ఇస్తారండి బ్యాంకు వారు. కిసాన్ క్రెడిట్ కార్డుతో భారతదేశంలోని రైతులు వ్యవసాయ రుణాలను తీసుకోవచ్చు. గడువులోగా రుణాలు చెల్లించే వారికి వడ్డీపై సబ్సిడీ కూడా ఉంటుంది. ఎలాంటి షూరిటీ లేకుండా మీకు ఒక లక్ష అరవై వేల రూపాయల వరకు లోన్ అయితే ఇస్తారండి. కాంప్లిమెంటరీ ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా లభిస్తుంది. పంట కోతలు, మార్కెటింగ్ను బట్టి అప్పు తిరిగి చెల్లించే వెసులుబాటును కూడా ఇందులో మనకి ఇస్తారనమాట. రైతులు నివసించే ప్రాంతాల్లోని ఉండే బ్యాంకులో కిసాన్ క్రెడిట్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. పంట ఉత్పత్తి, వ్యవసాయేతర కార్యకలాపాలు, ఇతర అనుస అనుబంధ సంస్థలు కిసాన్ క్రెడిట్ కార్డు తీసుకోవచ్చు. రైతులు అవసరమైన డాక్యుమెంట్స్ తీసుకుని బ్యాంకుకు వెళ్లాల్సి ఉంటుందండి. కిసాన్ క్రెడిట్ కార్డు కోసం అప్లై చేసిన తర్వాత రెండు వారాల నుంచి నాలుగు వారాల్లో ఈ కార్డు అనేది మీకు మంజూరు అవుతుందన్నమాట. మీ యొక్క బ్యాంకులు ఉంటాయి కదండి, మీరు బ్యాంకులో లోన్స్ అవి తీసుకుంటూ ఉంటారు కదా, మీ బ్యాంకుకి వెళ్ళి మీరు ఈ యొక్క కిసాన్ క్రెడిట్ కార్డుకి అప్లై చేసుకుంటే మీకు నాలుగు వారాల్లోనే అంటే ఒక నెలలోనే మీకు ఈ కార్డు అనేది మంజూరు అవుతుందన్నమాట. వ్యక్తిగతంగా ఉమ్మడిగా వ్యవసాయం చేసే రైతులు వ్యక్తిగతంగా ఉమ్మడిగా వ్యవసాయం చేసే రైతులు, కౌలు రైతులు ఈ క్రెడిట్ కార్డు తీసుకోవచ్చండి. కిసాన్ క్రెడిట్ కార్డు లిమిట్ మూడు లక్షల నుంచి క్రెడిట్ స్కోర్ ఉన్న రైతులకు ఎక్కువ రుణాలు లభిస్తాయి. బ్యాంకులను బట్టి వడ్డీ రేటు మారుతూ ఉంటుందన్నమాట. కనీస వడ్డీ రేటు ఏడు శాతం మాత్రమే ఉంటుంది. వడ్డీపై మూడు శాతం వరకు రాయితీ లభిస్తుందండి. ఐదేళ్లలోపు మీరు ఈ రుణాలను తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. కిసాన్ క్రెడిట్ కార్డు స్కీమ్లో చేరేవారికి రూపే డెబిట్ కార్డు కూడా లభిస్తుంది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ప్రీమియం చెల్లిస్తే పంటకు బీమా కూడా వస్తుంది. Personal accidental insurance, health insurance కూడా లభిస్తాయండి. ఈ ఇరవై ఐదు రూపాయ ఇది ఇరవై ఐదు వేల క్రెడిట్ లిమిట్తో చెక్ బుక్ కూడా మీకు వస్తుందన్నమాట. రైతు లోన్ డబ్బుతో విత్తనాలు, ఎరువులు, వ్యవసాయానికి కావాల్సిన పరికరాలు కూడా కొనుక్కోవచ్చు. కిసాన్ క్రెడిట్ కార్డు పొందేందుకు రైతులు సొంత భూమిని కలిగి ఉండాలి. ఓటర్ కార్డు, ఆధార్ కార్డు అవసరం లేదండి. ఓటర్ కార్డు, ఆధార్ కార్డు అవసరం. అయితే సొంత భూమి లేకపోయినా రైతులు సొసైటీలో సభ్యుడిగా ఉంటే కనుక ఈ ఆ వ్యక్తి కిసాన్ క్రెడిట్ కార్డును పొందవచ్చు. చూసారు కదండి, ఫస్ట్ సొంత భూమి ఉన్న రైతులకి ఇస్తారు. అలాగే మీరు సొసైటీలో మెంబర్గా ఉన్నట్టయితే కౌలు రైతులకు కూడా ఈ కిసాన్ క్రెడిట్ కార్డు అనేది వస్తుందన్నమాట. మీ దగ్గర తగిన డాక్యుమెంట్స్ ఉంటే మీరు వెంటనే ఈ యొక్క కిసాన్ క్రెడిట్ కార్డుకి అప్లై చేసుకోండి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక, మీకు ఉపయోగపడితే కనుక వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.